హాయ్ అందరికి, ఎట్లున్నారు? మంచిగున్నారా? నేను ఈరోజు ఎక్కడికి వచ్చిన అంటే Statue of equality కాడికి వచ్చినాం అన్నమాట. ఇక్కడ 108 గుళ్ళు ఉంటాయి. లోపట బంగారం విగ్రహం కూడా ఉంటుంది అన్నమాట. దానిపైనే ఈ Statue of equality అనేది కట్టిల్లు అనమాట. నేను చూపిస్తాను మీకు. ఓకే, చూసారా ఎంట్రీ అన్నది ఇది. ఇది పార్కింగ్ ప్లేస్కి 50 రూపీస్ అన్నట్టు, అంతేనా?
Four wheel 50, two wheel 25.
two వీలర్కి ఎంత? టూ వీలర్కి 25, ఫోర్ వీలర్కి 50 అన్నమాట. అక్కడ బోర్డు రాసి పెట్టింది ఉన్నది చూడాలి.
అసలు ఇది
ఇది మనం ఎంట్రన్స్ అయినా కమాన్ అన్నట్టు ఇది. ఇక్కడికి వెళ్ళి ఒక టర్న్ తీసుకొని కార్ పార్కింగ్కి వెళ్ళాలి అన్నమాట. దీని కింద బంగారం అన్నమాట, దానిపైన లోపట బంగారంది, దాని మీద ఇది కట్టిల్లు అన్నమాట. ఇదంతా అది. పిల్లలు ఆడుకోవడానికి కూడా మంచిగా ఉంది ఇక్కడ. మంచిగా ఇక్కడ స్నాక్ ఐటమ్ తెచ్చుకొని ఇక్కడనే కొనుక్కొని మంచిగా తింటున్నారు చూడండి. పీస్ఫుల్గా మంచిగా ఉంది. నైట్ టైంలో అయితే ఓకే, మంచిగా అసలు అది ఓ రకంగా మస్తు కనబడుతుంది. వీళ్ళంతా మా ఊరోళ్ళే. అక్కడ బస్సు ఉన్నది, ఆ బస్ కాడికి వెళ్ళి ఇక వచ్చిళ్ళు వీళ్ళంతా మా ఊరే అన్నమాట. వీళ్ళంతా మాట్లాడుకొని వచ్చేళ్ళు. ఇవాళ ఇటే ఉంటారా? పోతారా? పోతారా? అంతా ఒకటే ఊరా? అయ్యో, మా వాళ్ళు అందరు వచ్చిళ్ళు. మాకు కారు ఉంది, మేము ఇక్కడనే ఉంటాం కదా, అక్కడ పార్క్ చేస్తున్నాం. లొల్లి పెట్టుకుంటుల్లా? మరి హాయ్ ఫ్రెండ్స్, ఇగో వీళ్ళంతా మా ఊరు వాళ్ళే. మీరంతా కోరుట్ల కదా? కోరుట్ల, జగిత్యాల? అవునా? వాళ్ళది మాదంతా ఒకటే ఊరు అన్నమాట, పల్లెటూరు. ఎక్కడ? అవునా? నిజామాబాద్ రోడ్కా? అవునా? జగిత్యాలకి వెళ్ళి వచ్చిన. నీ కమ్మలు చూపి, జోరున్నాయి. ఎన్ని కమ్మలు పెట్టింది చూడు నా అవ్వ. నాకైతే ఒక కమ్మ పెట్టుకోవడానికే రోజు చచ్చిపోతున్నాము. ఎన్ని పెట్టింది చూడు ఈ అమ్మ కమ్మలు. మా సైడ్ అయితే అన్ని ఇట్లనే పెడతారు కదా. అదే అదే, మన సైడ్ మొత్తం అదే అదే. ఇదన్నమాట. ఇంకా స్టార్ట్ కాలేదు. 7:30కి ఇక్కడ ప్రోగ్రామ్స్ జరుగుతాయట. అసలు నైట్ టైంలో ఎంత బాగుంటుంది అంటే, ఎంత మస్తు ఉంటుందంటే చూపిస్తాను నేను మీకు. ఇదంతా కార్ పార్కింగ్ ప్లేస్ అన్నమాట. ఇది హాలు.
వీటికి మొబైల్స్ అలౌడ్ లేవండి. కాకపోతే నేను ఇక్కడికి వెళ్ళి తీస్తున్నా. జనాలు చూడాలని చీమల లెక్క కనిపిస్తున్నది. కనిపిస్తుందా? చీమల లెక్క కనిపిస్తున్నది. అంత చిన్న చిన్నగా, అంత పెద్దగా ఉన్నది.
Gate number 7.
ఎంట్రీలనే ఆంజనేయ స్వామి టెంపుల్.
జై శ్రీమన్నారాయణ.
ఆంజనేయ స్వామి దర్శనము చూడండి.
హాయ్.
ఎక్కడికి వచ్చినాం మనం?
జేజకు.
ఏం జేజా చెప్పు.
కృష్ణ జేజా.
కృష్ణ జేజనా? చెప్పు నాన్న, ఎక్కడికి వచ్చినాం మనం?
Statue
Statue
equity.
Equity.
బాగుందా? చూసినావా? మొక్కినావా? అట్లా, వెరీ గుడ్. ఇది గరుడ అన్నట్టు, గరుడ విగ్రహం. అక్కడ ఆంజనేయ స్వామి, ఇక్కడ గరుడ విగ్రహం. చూసారా విగ్రహాలు ఎంత బాగుంది ఇది. ఇంకా నైట్ అయితే ఇంకా మంచిగా కనిపిస్తుంది. అసలు ఈ చెక్కడము, ఈ గుళ్ళు ఇవన్నీ చూస్తుంటే రెండు కళ్ళు సరిపోతలేదు, అంత బాగున్నది, అంత మంచిగా ఉన్నది, మస్తు కట్టి. ఇవి ఓల్డ్ ఏజ్ వాళ్ళకి అన్నమాట. బండ్లు వేరే వెహికల్స్ ఉన్నాయి, అవి అక్కడికి ఇక్కడ తీసుకొస్తాయి, ఇండ్లకెళ్ళి మళ్ళీ లోపలికి తీసుకెళ్ళడానికి ఇవి అవి చూస్తున్నారా? ఓల్డ్ ఏజ్ వాళ్ళకు బట్టల ప్రకారంగా కూడా ఇట్లా మగవాళ్ళకి ఇట్లా, ఆడవాళ్ళకి ఇట్లా అలౌడ్ లేదు అని చెప్తున్నారు. పద్ధతిగా రావాలని బోర్డ్స్ పెట్టిళ్ళను ప్రత్యేకంగా. సో ఇక్కడ ప్రత్యేకంగా కెమెరాలు ఏవి అలౌడ్ లేవు. ఓల్డ్ ఏజ్ వాళ్ళకు బండి అన్నమాట ఇది. ఇదే వెహికల్ అక్కడ నుండి ఇక్కడికి మనకి తీసుకొస్తుంది. వాళ్ళకు ఇట్లా చైర్లలో తీసుకొస్తారన్నమాట. ఇట్లా ఇవన్నీ టికెట్ కౌంటర్ అన్నమాట. మొబైల్లో లోపట్ల కలవలేదు, ఇక్కడికే లాస్ట్. ఇవన్నీ టికెట్ కౌంటర్స్. జనాలు చూడులు ఎట్లున్నారు ఇక్కడ. ఇది గేట్ నెంబర్ 2 అన్నమాట. ఇక్కడికి లాస్ట్ అలౌడ్, మనకు మొబైల్ అలౌడ్ లేదు. ఇది ఎంట్రీ అన్నమాట. కనిపిస్తుందా? ఇది ఎంట్రీ అన్నమాట, గేట్ నెంబర్ 2. ఇది అసలు ఎంట్రీ, ఇక్కడికి లాస్ట్. ఇక్కడ ఏంటంటే మొబైల్ మనం ఇచ్చేసేయాలి. మేము మా తెలివి ఏంటంటే మేము కార్లో చెప్పులు తీసుకొచ్చుకున్నా ఇక్కడికి వచ్చినాక పెట్టుకుంటున్నాం. ఇక్కడ చెప్పులు పెట్టుకున్నాం. ఇక్కడికే అక్కడికే లాస్ట్ ఎంట్రీ. లోపలికి వెళ్దాం ఇప్పుడు. మేమైతే ఇప్పుడు లోపలికి ఎంట్రీ అవుతున్నాము, మొబైల్ ఇచ్చేస్తున్నాము, ఓకేనా? మళ్ళీ బయటకు వచ్చినాక అప్పుడు లైట్లు అన్నీ చాలా అవుతాయి, అప్పుడు నేను వీడియో తీస్తాను, చూపిస్తాను మీకు అందరికీ, ఓకేనా? నైట్ టైంలో చూడాలి ఎంత బాగా కనిపిస్తుందో. ప్రొద్దున 10 గంటల నుండి నైట్ 8:30 వరకు చాలు ఉంటుంది. నైట్ 8:30 వరకు క్లోజ్ అయిపోతుంది. ఇప్పుడు 8:30 అవుతుంది. మేము మొత్తం చూసేసినాము. అసలు డే టైంలో కంటే నైట్ టైంలో చాలా బాగా కనిపిస్తుంది, మస్తు కనబడుతుంది.
We recognize that you are greater than us.